హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక మీకు వాట్సాప్లో ఈ మెసేజ్ వచ్చిందా అయితే అస్సలు ఓపెన్ చేయొద్దు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వాట్సాప్లో ఏ మెసేజ్ వచ్చింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక సంక్రాంతి పండుగ వేళ వాట్సాప్ గ్రూపుల్లో ఓ మెసేజ్ చక్కర్లు కొడుతుంది. ఫోన్పే గ్రాండ్ గిఫ్ట్ ప్రోగ్రాం పేరుతో తమ వినియోగదారులందరికీ కూడా ఐదు వేలు ఇస్తున్నట్లు లింక్ షేర్ అవుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసిన యూజర్లలో కొందరికి ఫోర్ జీరో ఫోర్ ఎర్రర్, మరికొందరికి ఆ మెసేజ్ను ఐదు గ్రూపులు లేదా పదిహేను మందికి వాట్సాప్ ద్వారా షేర్ చేయాలని చూపిస్తుంది. అలా షేర్ చేసిన మెసేజ్ల్లో మొదట ఇది నకిలీ అనుకున్నాను, కానీ నిజంగా నాకు యాభై వేలు వచ్చింది, మీరు కూడా ప్రయత్నించి చూడండి అని లింక్ వస్తుంది. ఇలాంటి లింక్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, డబ్బులకు ఆశపడి లింకుల్ని ఓపెన్ చేస్తే ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉందని సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీకు ఆల్రెడీ ఈ మెసేజ్ వస్తే డిలీట్ చేయండి. వేరే గ్రూపులు లేదా మీ స్నేహితుల నుంచి మెసేజ్ వస్తే వారిని కూడా అలర్ట్ చేయండి. లింక్ ఓపెన్ చేసి సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకోకండి.